త్రీ కేజీ లక్ష్మణ ఫలం అండి ఇది. ఇలా ఉంటుంది. ఇవన్నీ ఇంకా పరిపక్వత ఫుల్గా రావాలని ఇంకా టైం పడుతుంది. ఓ మూడు కేజీలు మూడు కేజీలు వచ్చేటువంటి లక్ష్మణ ఫలం వెరైటీ అండి ఇది. చూడండి, ఇదండి వెరైటీ. బాగా హెవీగా వస్తుంది ఇది. అంటే ఒక్క కాయ అంటే అండి మొత్తం ఇంటిల్లి పాదికి కూడా సరిపోయేటువంటి ఫ్రూట్ అండి ఇది. కంపల్సరీగా పెంచుకోవాల్సిన ఫ్రూట్లో లక్ష్మణ ఫలం ముందు ఉండాలండి, ముందు వరుసలో ఉండాలి ఇది. తర్వాత ఫ్యాషన్ ఫ్రూట్ అని, గ్యాక్ ఫ్రూట్ అని ఇలాంటివన్నీ కూడా పెంచుకోవాలండి. ఇవన్నీ మీ ఇంటి దగ్గర పెంచేటువంటి విధంగా నేను అవేర్నెస్ తెస్తానండి. సో మన ప్లాన్ ఏంటి తెలుసుగా మీకు, వందలో ఒక అరవై డెబ్బై శాతం మంది హాస్పిటల్కి పోకుండా రాబోయే రోజుల్లో ఆపగలిగితే అదే మనకి మంచి సక్సెస్ అండి. దానికి మీరు అందరూ తోడుంటారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.